Hello అండి, నేను మీ జస్విన్. నాకు నచికేతుడిలా చెప్పినది మారు మాట్లాడకుండా చేసేవాళ్ళుంటే ఒక పది మందిని ఇవ్వండి, నేను ఈ ప్రపంచాన్ని ఉర్రూతలూగిస్తానన్నాడు మన స్వామి వివేకానంద. అంటే ఈ స్వామి వివేకానంద అతని గురించి చెప్పడానికి గల కారణం ఏంటి? ఇలాంటి వాళ్ళు పది మంది ఉంటే చాలు ప్రపంచాన్నే ఉర్రూతులూగిస్తాను అనడానికి గల కారణం ఏంటి? అసలు ఈ నచికేతుడు ఎవరు తెలుసుకుందామా? Please subscribe my channel and share and like also. నచికేతుడు చిన్నవాడు, తెలివైనవాడు. అతని తండ్రి గౌతముడు. గౌతముడు విశ్వజిత్ యజ్ఞం నిర్వహించాలనుకున్నారు. యజ్ఞం చేసేందుకు సమస్తం దానం చేయాలి. దాన క్రమంలో ఎంతో బలహీనమైన నిరుపయోగమైన ముసలి గోవులను కూడా దానం చేశాడు. పనికిరాని పశువులను దానమిచ్చే తండ్రిని చూసి నచికేతుడు నవ్వు వచ్చింది. అది అనుచితమైన చర్య అనిపించింది. తన తండ్రిని సమీపించి, నాన్నగారు, మీరు ఈ యజ్ఞాన్ని నిర్వహించడానికి మీ సమస్తాన్ని దానం చేయాలి కదా, మరి మీ సంపదలో నేను కూడా ఒక భాగాన్నే కదా, నన్నెందుకు దానం చేయట్లేదు మీరు? గౌతముడు యజ్ఞ కార్యాల్లో మునిగి ఆ మాటలు పట్టించుకోలేదు. కానీ కానీ నచికేతుడు పట్టు వదలని వాడు. మళ్ళీ మళ్ళీ అదే ప్రశ్న వేశాడు. కొడుకు ప్రశ్న తండ్రి చెవిన పడినా ఏమీ చేయకూడదనే గౌతముడు చాలా మౌనంగా ఉన్నాడు. కానీ నచికేతుడు పట్టు వదలట్లేదు. నాన్నగారు, నేను మీ సంపదలో బాగానే కదా, మరి నన్ను ఎవరికి దానం చేస్తారు అని పదే పదే అడిగాడు. చిరాకు పడిన గౌతముడు, నిన్ను మృత్యుదేవతకు దానం ఇస్తాను అన్నాడు. అన్నాడే కానీ మళ్ళీ ఎందుకు ఆ మాట అన్నానా అని గౌతముడు చాలా బాధపడ్డాడు. నచికేతుడు, మా నాన్న ఎందుకు ఇలా అన్నారు, మృత్యుదేవతకు నాతో ఏం లాభం అని విచారించాడు. కానీ నాన్నగారి మాటలు నెరవేర్చాలని తీర్మానించుకున్నాడు. మృత్యుదేవత దగ్గరికి బయలుదేరాడు. మృత్యుదేవత అంటే ఎవరు? యమధర్మరాజే కదా అని చెప్పేసి యమపురికి బయలుదేరాడు. యమపురికి వెళ్ళేసరికి యమధర్మరాజు గారు బ్రహ్మను సందర్శించడానికి యమధర్మరాజు గారు బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారట. అక్కడికి వెళ్ళేసరికి భటులు ఏమన్నారంటే, యమభటులు, అయ్యి బాబూ, ఇక్కడ యమధర్మరాజు గారు లేరు, బ్రహ్మను సందర్శించడానికై బ్రహ్మదే బ్రహ్మలోకం వెళ్ళారు. బ్రహ్మలోకం నుండి వచ్చేసరికి ఎలా అయినా మూడు రోజులు పడుతుంది, నువ్వు ఆకలితో ఉండకూడదు, ఈ రొట్టె తిను నాయనా అని చెప్పేసి నచికేతుడికి యమభటుడు రొట్టెనివ్వబోయాడు. అప్పుడు నచికేతుడు ఆ యమభటునితో, నేను యమధర్మరాజుని సందర్శించేంత వరకు ఏమి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టనని ఆ యమభటుడికి నచికేతుడు చెప్పాడు. అలా నచికేతుడు తిండి, నిద్ర, నీరు ఏమీ లేకుండా రెండు రాత్రులు రెండు పగలు అలాగే ఆ యమపురి ద్వారం దగ్గర వేచి ఉన్నాడు. ఆ మూడు రోజులు గడిచిన తర్వాత యమధర్మరాజు విచ్చేయుచున్నారు. యమధర్మరాజు వచ్చేసరికి దేదీప్యమానంగా వెలుగుతున్న నచికేతుణ్ణి చూచి, మూడు రోజుల నుండి నిరాహారుడవై ఉన్నందుకు మన్నించు, నీకు ఆతిథ్యం ఇవ్వలేకపోయినందున అన్యథా భావించకు. దానికి పరిహారంగా మూడు రోజుల పాటు నిన్ను నిరాహారంగా ఉంచినందున నీకు మూడు వరాలు ఇస్తున్నాను, కోరుకో అన్నాడు యమధర్మరాజు నచికేతుడితో. యమధర్మరాజా, నా మొదటి కోరిక నా తండ్రి కోపంతో లేకుండా ప్రేమతో నన్ను స్వీకరించేలా చేయండి అన్నాడు. యముడు, తప్పకుండా నీ తండ్రి నిన్ను కోపం లేకుండా ప్రేమతో దగ్గరికి తీసుకుంటాడు అని వరమిచ్చాడు. నచికేతుడు, ధన్యవాదాలు. నా రెండో కోరిక, స్వర్గంలో మృత్యు భయం ఉండదు, వృద్ధాప్య భయం ఉండదు, దుఃఖ భయం ఉండదు. అట్లాంటి స్వర్గాన్ని పొందే మార్గం అగ్నిచయనం యజ్ఞం. నాకు ఆ అగ్నిచయనం గురించి వివరించండి అన్నాడు. యముడు తప్పక వివరిస్తాను అని అగ్నిచయనం క్షత్రు గురించి వివరించాడు. నచికేతుడు, మీరు ఇచ్చిన ఈ రెండు వరాలకు ధన్యవాదములు. నా మూడో కోరిక, మనిషి చనిపోయిన తరువాత ఏమవుతాడు? ఆత్మ ఉంటుందా లేక శరీరంతోనే నశిస్తుందా? దీనికి నిజస్వరూపం తెలుసుకోవాలనుకుంటున్నాను. దానికి యముడు, నచికేత, ఆత్మ చర్చ అతి గహనమైనది. దేవతలు కూడా సందిగ్ధంలో పడతారు. నీకు ఇతర భౌతిక ఆనందాలు, స్వర్గ సుఖాలు ఇస్తాను. ఇది తప్ప ఇంకేదైనా కోరుకోనాయనా అన్నాడు. నచికేతుడు మాత్రం తన పట్టు వదలకుండా అదే కోరిక కోరాడు. చివరికి యముడు సంతోషించి, నచికేత, మనిషికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి శ్రేయో మార్గం, రెండోది ప్రేయో మార్గం. నివృత్తి మార్గంలో మనిషి జనన మరణం నుండి బయటపడతాడు. నిగ్రహంతో ఆత్మని తెలుసుకుంటాడు. ఆత్మ అంతర్ముఖి, అది అన్ని దుఃఖాల నుండి విముక్తి పొందుతుంది. ఆత్మ అంటే అణువు కన్నా చిన్నది, విశ్వం కన్నా విశాలమైనది. ఈ సత్యాన్ని గ్రహిస్తే మనిషి మృత్యువుని జయిస్తాడన్నాడు. ఆత్మ గురించి అంతరంగాన్ని ఆవిష్కరించిన యమధర్మరాజుకి అభివాదం చేసి నచికేతుడు ఇంటి ముఖం పట్టాడు. విన్నారు కదా నచికేతుడి గురించి. అందుకే స్వామి వివేకానంద నాకు నచికేతుడిలా చెప్పిన మాట మారు మాట్లాడకుండా చేసేవాళ్ళుంటే ఒక పది మందిని ఇవ్వండి అన్నాడు. వాళ్ళే ఈ ప్రపంచానికి మార్గదర్శకులు. జై హింద్.